ఈరోజు నలభై ఒకటో వార్డులో కోటిలింగాలపేటలో జక్కంపూడి రాజా గారు అలాగే శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఆకులు ప్రకాష్ గారు స్పాన్సర్ చేశారండి హోమియోపతి మందులు సానిక్ ఆల్బమ్ ఆ థర్టీ. ఇది కరోనా రాకుండా ముందు జాగ్రత్త చర్యగా మనం వేసుకోవడానికి మందులు నలభై ఒకటో వార్డులో ప్రజలందరికీ కూడా ఉచితంగా పంచిపెట్టడానికి మేము గౌరవనీయులైన మా అన్నయ్య గారు అయినటువంటి శంకర్ శ్రీను గారి జ్ఞాపకార్థం ఇవి పంచుతున్నామండి. హోమియోపతి మందులు ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ ఎవరికైనా వాళ్ళకి ఇంటి దగ్గర ఇచ్చేస్తాం. ఇవి మందులు పెద్దవాళ్ళు ఆరు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, పిల్లలు మూడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఈ ఎలా ఉన్నాయో అది దానికి చీటీ కూడా ఉందండి. ఆ చీటీ మేము వాళ్ళకి ఇస్తాం, అందజేస్తాం ప్రజలందరికీ కూడా. అంటే ముందు జాగ్రత్త చర్యగా రాకుండా ఈ మందులు పంపిణీ చేయాలని ఉద్దేశంతో ఆకుల ప్రకాష్ గారు పంపించారు. దానివల్ల మేము అందరూ కూడా కోటిలింగాలపేట అంతా కూడా ఇది పంచాలని నిర్ణయించుకున్నాం. ఈరోజు పంచుతున్నాం అనమాట. నలభై సుమారుగా మేము రెండు వేల ఐదు వందల మందికి వార్డులో పంచుతున్నాం. ఈరోజు నలభై ఒకటో వార్డు కోటిలింగాలపేటలో గౌరవనీయులు శంకర్ శ్రీను గారు, మా శంకర్ శ్రీను గారు మా అందరికీ వెన్నుముక కింద నిలబడి వార్డులో అన్ని కార్యక్రమాలకి ముందుండి నడిపించే వ్యక్తి. హఠాత్మరణం మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే మాకు ఈ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ఎన్నో విపత్కరమైన పరిస్థితులు మనం అందరూ చూస్తున్నాం. అలాగే మాకు కూడా ఇలాగే లోటు జరిగింది మాకు. అందుకని మేము ఇలాగే ఏ కుటుంబానికి కూడా నష్టం జరగకూడదని కరోనా నివారణ హోమియోపతి మందులు ముందుగా మేము పంచుతున్నాం. వార్డు అంతానే ఒక రెండు వేల ఐదు వందల మందికి ప్రతి ఇంటింటికి వెళ్ళి మేము కరోనా నివారణ మందులు హోమియోపతి ఆర్సెనిక్ ఆల్బమ్ అనే థర్టీ హోమియోపతి మందులు ఆకుల ప్రకాష్ గారు మనకి స్పాన్సర్ చేసి ఇచ్చారు. ఇవి హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఈ మందులు మనకి చాలా తక్కువ రేటుకి ఇచ్చారు. బాగా డిస్కౌంట్ ఇచ్చి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, మీరు పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. ఆకుల ప్రకాష్ గారు దీన్ని స్పాన్సర్ చేశారు. కాబట్టి మేము నలభై ఒకటో వార్డులో ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ ఇది చేరువయ్యేలాగా అందరింటికి వెళ్ళి మేము ఇస్తాము మా శంకర్ సీనన్న గారి జ్ఞాపకార్థం. ఇటువంటి విపత్కరమైన పరిస్థితులు ఇంకెవరికి ఏ కుటుంబానికి కూడా ఈ బాధాకరమైన పరిస్థితి రాకూడదని ముందు జాగ్రత్త చర్యగా మేము ఈ మందులు పంచడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. కరోనా నివారణకు ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన మందు ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని ఎలా వాడాలో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మందు వాడటానికి ముఖ్యంగా మూడు ఖచ్చితమైన సూచనలు పాటించాలి. ఒకటి, మందుని చేత్తో తాకకూడదు. రెండోది, మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు కానీ పదిహేను నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ నోట్లోకి ప్రవేశించకూడదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. మూడోది, ఈ మందుని ఒక సంవత్సరంలోపు పిల్లలు మూడు మాత్రలు, ఒక సంవత్సరం పైబడిన వారందరికీ కూడా ఐదు మాత్రలుగా ఒక డోసుని నిర్ధారించడం జరిగింది. ఇలా ఎన్ని డోసులు వేసుకోవాలి? ఇలా ఉదయం ఐదు మాత్రలు, సాయంత్రం ఐదు మాత్రలు రెండు రోజులు. అంటే పిల్లలకి ఉదయం మూడు మాత్రలు, సాయంత్రం మూడు మాత్రలు రెండు రోజులు. ఇలా ఈ రెండు రోజులు వాడిన తర్వాతన మరలా పదో రోజుకి, అంటే ప్రతి పది రోజులకి ఒక్క మారు మాత్రమే, అంటే ఒక్కసారి మాత్రమే ఐదు మాత్రలు వాడండి. దాన్ని బూస్టర్ డోస్గా నిర్ధారించడం జరిగింది. ఈ మందు వేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే కరోనా నుంచి మనం మనం సంరక్షించుకున్నట్టు జరుగుతుంది. రెండోది, ఒకవేళ కరోనా సోకినట్లయితే కనుక దాని యొక్క ఉద్రిక్తత ఈ మందు ద్వారా కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మందు ఎలా వేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఈ బాటిల్ యొక్క మూతను ఓపెన్ చేసి బాటిల్లో ఒక డోసు వేసుకొని ఈ ఐదు మాత్రల్ని చేత్తో పట్టుకోకుండా డైరెక్ట్గా నోట్లో వేసేసుకోండి. నాలుక మీద ఈ మందు కరిగిపోతుంది, దీన్ని మింగక్కర్లేదు, రైట్? తర్వాత మళ్ళీ జాగ్రత్తగా బాటిల్ని నెక్స్ట్ డోస్ కోసం దాచుకోండి. ఇలా ఇది ఒక డోస్ వేసుకున్నట్టు లెక్క. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన ఈ మందుని ఖచ్చితంగా అందరూ వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.